ఎలా ఉంది అనుకోండి,
అన్న కొంచెం
ప్రాబ్లం. దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. మీరు అన్యాయంగా ప్రభు కొరకు దెబ్బలు తిన్నారు, అంతేనా? మీరు క్రైస్తవులు అన్న అయినందుకే దాడి చేశారు, అంతే. వారిది ఏం లేదు, ఈ రోడ్డు గొడవ ఏం కాదు. వారు ప్రీ ప్లానెడ్ గా మీ మీద అక్కసు చూపిస్తూ ఆ చర్చిలో మీ అందరి మీద దాడి చేయాలని వారు ఎప్పుడో నుంచో అనుకుంటున్నారు, చేసేసారు.
ఎస్
ఇది అవకాశం వచ్చింది, ఓకేనా? బాగుందా? ఏం పర్వాలేదు, మీకు దేవుడు ఉన్నాడు, మేము అందరూ ఉన్నాం, మా అందరి ప్రార్థన ఉంటుంది, మా అందరి సహాయం ఉంటుంది. ధైర్యంగా ఉండండి, ఓకేనా? మిమ్మల్ని దేవుడు సదా దీవిస్తాడు. చెప్పండి ఫస్ట్.
ఏం పేరు? రాజ్ కుమార్, నీ వెనకాల మేమున్నాం, నీ ముందు ఏసై ఉన్నాడు, ఎవడేం చేయలేడు.
ఎస్
ఆర్ఎస్ఎస్ బీజేపీకి ఇది నాశన కాలం వచ్చింది, అర్థమైందా?
ఎస్ ఆమేన్.
నువ్వు ఒక్క నిలబడాలి. రాజు ఒక్క నిలబడితే రాజు వెనకాల వంద మంది లేస్తారు, కృష్ణ వెనకాల వంద మంది లేస్తారు. ఆ బైబిల్ నమ్ముతున్నావు, బైబిల్ నమ్ముకుంటున్నావు.
పద్దెనిమిది కుట్లు పడ్డాయి. పద్దెనిమిది.
పద్దెనిమిది కుట్లు పడ్డాయి, మామూలు కాదు.
ఆ అన్నగారికి ఎన్ని పడ్డాయండి కుట్లు?
ఆయనకి ఎనిమిది.
ఎనిమిది కుట్లు. ఆయనకి తల మీద ఎనిమిది కుట్లు. పాపకి ఎన్ని పడ్డాయండి? పాపకి ఎన్ని కుట్లు?
పద్దెనిమిది కుట్లు పడ్డాయి. గవర్నమెంట్ ప్రభుత్వం వారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, అలాగనే మరి
అయ్యో, ఇంకో విషయం ఏంటంటే ఈయన హ్యాండిక్యాప్, ఈయన ఎంత దారుణం అండి ఇది.
ఆ గమనించండి,
చూడు, గమనించండి, ఈయనకి కాలు కూడా లేవు, కాలు లేవు.
కాలు కూడా సరిగా లేదు. అతన్ని బట్టి కొట్టడం అనేది ఇది ఎంతో విచారకరమైన సంగతి. దీన్ని మేము ఖండిస్తున్నాం, క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఖండిస్తున్నాం. మరి ఆ మంత్రివర్యులు అందరూ కూడా, క్యాబినెట్ మినిస్టర్స్ కూడా ఆలోచన చేయాలి. ఇది అసెంబ్లీలో మీరు ఒక బిల్లు ప్రవేశపెట్టాలి. క్రైస్తవులందరూ ప్రార్థన చేశారు మీ కొరకు, ఓట్లు వేశాం మీ కొరకు, మిమ్మల్ని నిలబెట్టినాం మేము.
ఎస్,
కాబట్టి మీరందరూ కూడా క్రైస్తవ సమాజానికి, దళిత్ క్రిస్టియన్స్ కి, దళితులకి మీరు మేలు చేయాలని మీకు మనవి చేస్తుంటున్నాం. ఈ ప్రభుత్వం నిండా నూరేళ్లు ఉండాలని మా ప్రార్థన. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇదిగో చూడండి, పద్దెనిమిది కుట్లు పడ్డాయి, పద్దెనిమిది కుట్లు పడ్డాయి. క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఈ విషయంలో అందరూ ముందుకు రావాలి. యూనిటీగా మనం ఫైట్ చేయాలి. దేవుడు కార్యాన్ని జరిగిస్తాడు.
ఒక్కసారి అమ్మ ఏం జరిగింది చెప్పు. ఈ ఈ అన్న తమ్ముడికి ఏం జరిగింది? ఓన్లీ వచ్చి కాలు పడిపోయాయి.
ఇరవై ఉంది కానీ
పోయిండట. పోతే అందరినీ చర్చి దగ్గర ఉండబెట్టారు. ఈయన ఆయన బయట ఉన్నాడు. గట్టిగా నోట్లో మాట్లాడారట. ఎందుకు కొడతారు మీరు, సమాధానం తోటి ఎట్లనే అయిపోతుంది అని చెప్పిండట.
సమాధానంతో సరే అయిపోతుంది, ఎందుకు గొడవలు ఎందుకు అన్నారు వీళ్ళిద్దరు.
వచ్చి కొట్టిండు సార్.
గుంజుకొని వచ్చి కొట్టారు, గుంజి గుంజి కొట్టేశారు. అంటే కాలు లేనోడని కూడా చూడలేదు, ఆ చిన్నపిల్లని కూడా చూడలేదు.
చూడలే చూడలే అట్లనే రోడ్డు కూడా పోతున్నారు.
చూసారు కదండి వీళ్ళు పైశాచిత్వం.
కాలు లేవు.
చూసారా తల్లి బాధ ఏంటి చూసారా? కాలు లేవు ఆ బిడ్డకి, పోలియో వచ్చింది. అక్కడ ఉండి చర్చి దగ్గర ఉన్న ఎందుకు గొడవ ఎందుకని ఇతను తర్వాత బ్రదర్ గారు అడిగితే వారిద్దరి మీద తిరుగుబడి కాళ్ళు లేవని కూడా చూడకుండా కాలు మీద ఏమండి సిమెంట్ అట్లాగే ఉంది చూసారా?
లేదు కొడుకు కొట్టింది పశువులు చేస్తుండే ఎంత నిద్రపోయి
చూడండి, కాళ్ళు లే కాళ్ళు లేని అంటే కాళ్ళు పని చేయలేని వాడిని కూడా కొట్టారంటే ఎంత నీచులు ఆలోచించండి, ఎంత దుర్మార్గులో, వీళ్ళకి ఎంత మతోన్మాదం, ఎంత పైశాచికత్వం ఒకసారి చూడండి. చూడండి, ఇదిగోండి బట్టలు
చూడండి ఎంత దారుణం. ఈ పరిస్థితి ఎవరికి రావద్దు,
బట్టలు
దయచేసి గమనించండి. ఒక కాలు లేని విద్యార్థిని, సహోదరుని, కూలి పని చేసుకునే వ్యక్తులను ఇట్లా దారుణంగా కొట్టి చంపడం అనేది ఇది ఆ అంటే ఇది ఏ సమాజం ఒప్పుకోదు, ఏ సమాజం ఒప్పుకోదు, నిజంగా హిందూ ధర్మం కూడా ఒప్పుకోదు ఇది. కాబట్టి ప్రభుత్వం వారు దీని గురించి వెంటనే చర్య తీసుకోవాలని మేము మనవి చేస్తూ ఉంటున్నాం.
చూడండి. ఇప్పుడు ఆటో నడుపుకుంటాడంటే ఈయన జీవన చాలా పేదోళ్ళు, ఆటో నడుపుకుంటాడట కుమారుడు,
మాకు అన్నట్టు ఏం లేదు సార్.
ఏమీ లేకుండా. చూడండి ఎంత కాలు లేని వ్యక్తిని కొడితే తల్లి ఎంత తల్లడిల్లిపోతే పద్దెనిమిది కుట్లు పడ్డాయంట. తప్పకుండా క్రైస్తవ సమాజమా వీరికి మనం నిలబడదాం, సహాయం అందిద్దాం ఖచ్చితంగా. మరి దేవుడు ఈ కుటుంబాన్ని దీవించాలని, మరలా తిరిగి ఉన్నతంగా ఆశీర్వదించాలని మనం ప్రార్థిద్దాం, సహకరిద్దాం. ఒక చిన్న సహాయం వీరికి OBCC MINISTRY వైజాగ్ తరఫున. బ్రదర్, మీ యొక్క హాస్పిటల్ చిన్న ఖర్చుల నిమిత్తమై దేవుడు మిమ్మల్ని దీవించాలి. మన నంబర్ తీసుకోండి, ఇక్కడ ఏమైనా మీకు అవ అవక అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి దయతో. మరి ఈ బ్రదర్కి పద్దెనిమిది కుట్లు పడ్డాయి, కాలు లేకపోయినా కొట్టేశారు.
ఆ పిల్లలకి ఆ చిన్న
అక్కడ చిన్న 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 పిల్లని కొట్టేశారు, కాలు లేకపోయినా కొట్టేశారు, ఆయన కూడా కొట్టేశారు. అమ్మ ఒకసారి ఇలా రండి, ఒకసారి ఇలా రండి, మీరు రండి, మీరు రండి, ఒక్కసారి ఒకసారి మీరు ఎలా రండి, ఇలా ఇలా రండి, ఇలా రండి.
ఆ చిన్న
ఒకసారి మీ గురించి చెప్పాలి సమాజానికి. మీరు వెనకాల ఉండిపోతున్నారు, మీకు ఏం జరిగిందో మీకు అన్ని తెలియాలి వారికి. ఇలా రామా, ఏం చేశారు ఆ రోజు, ఏం ఏం జరిగింది ఒక చిన్న విషయం చెప్పండి. ఏం జరిగింది?
ఏం జరగలేదు.
ఇటు రండి, ఇలా రండి, ఇటు రండి, ముందుకు రండి, కొంచెం ముందుకు రండి.
చర్చ్
మీరు కొంచెం మీరు కొంచెం ముందుకు రండి. గట్టిగా చెప్తే వినపడుతుంది. సీసీ రోడ్డు వేశారు. అవును.
వస్తే మా చర్చ్ వాళ్ళు పిల్లలు ఉన్నారు అక్కడ, పెద్దవాళ్ళు ఎవరు లేరు.
ఆ పిల్లలు మా పెద్దవాళ్ళు వస్తారు ఆపండి అని చెప్పిరంట.
ఉమ్,
అయితే ఆపేసిర్రు. పెద్దవాళ్ళు వచ్చినాక పోయి మాట్లాడుతురంట.
ఉమ్,
మాట్లాడుతుంటే ఇక వీళ్ళు ఇట్లా చేతులతో ఇట్లా చెప్పిరంట, దండం పెట్టి దండం పెడతాము మీరు వదిలేసేయండి, మాది మాకే ఉంచండి, మా పాతది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకే ఉండాలి, మీరు ఇక్కడ లోపలికి రాకండి, మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పిరంట.
ఉమ్,
చెప్తే సరే అని అనుకురంట. అనుకున్న తర్వాత మళ్ళీ ఏమైందో ఆ మిల్లర్ ఉంటుంది కదా అది సిమెంట్ది, అది తెచ్చి పోస్తురంట.
ఉమ్, ఉమ్,
పోస్తుంటే వీళ్ళు చేతులతో ఆపేసిరంట.
ఉమ్.
పోయకండి, మేము ఇందాకనే చెప్పినాము, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మేము మీకు దండం పెడతాము వెళ్ళండి. ఆపిర్రు, అది పట్టురంట
మిల్లర్ని మిల్లర్ నా పేరు చేతులకి ఇంకా అంటుకొని ఉంది అక్కడ, ఇంకా ఏమంటారు అది
సిమెంట్
సిమెంట్ ఉన్నది కాళ్ళకు.
సిమెంట్ అంటుకొని ఉంది ఇంకా. మిల్లర్ని ఆపారు. ఆపిన తర్వాత వచ్చారు.
మాట్లాడుతున్నాం.
ఇగో ఆడపిల్లలు కూడా ఇంత దారుణం, ఆడవాళ్ళ మీద కూడా తిరుగుబడి, ఇగో పిల్లని కొట్టేసి ఇల్లు కొట్టేసి ఏం సాధిస్తారా?
ఆ అట్లా ఇట్లా మాట్లాడుతుంటేనే అక్కడ నుంచి రాళ్ళతో వేస్తూనే ఉర్రు ఇక.
వాళ్ళతో కొట్టారు, వాళ్ళతో కొట్టారు.
ఆ వేస్తూనే ఉర్రు ఇక. దెబ్బలకు తట్టుకోలేక పాపి చర్చ్ ఉంది మాకు.
ఎంతమంది వచ్చి ఉంటారమ్మా?
వాళ్ళ వాళ్ళు మూడు వందల మందికి ఎక్కువ సార్.
మూడు వందల మందికి ఎక్కువ ఉన్నారంటే చూడండి.
మేము ఆడ ట్వంటీ నెంబర్స్ కూడా కరెక్ట్గా లేము.
ఇరవై మంది కూడా లేని వారి మీద మూడు వందల మంది రాళ్ల దాడి చేశారు. ఇదిగో వారి ప్రత్యక్ష సాక్ష్యం. ఎంత దారుణం అంటే.
అంతమంది
ఏమ్మా?
అసలు ఏమి అసలు వాళ్ళని ఏమి కూడా అనలేదు సార్. వాళ్ళు ముందే ప్లాన్ వేసుకున్నట్టు.
లేదమ్మా, దేవుడు బతికిస్తాడు. మీరు ఆడకూడదు, ఆడకూడదు, దేవుడు బ్రతికిస్తాడు.
దేవుడు బతికించాడు.
చెప్పండి, మీరు ధైర్యంగా ఉండాలా? మీ కొడుకుని దేవుడు దీవిస్తాడు. దేవుడి కొరకు దెబ్బలు తిన్నాడు. ఆయన ఏం అన్యాయం చేసి తినలేదు, అన్యాయంగా వారు కొట్టారు కాబట్టి ప్రభు తప్పకుండా వారికి బుద్ధి చెప్తారు, మిమ్మల్ని దీవిస్తాడు. మీరు ధైర్యంగా ఉండండి. పాస్టర్ గారు ప్రార్థన చేయండి.
మహాపరిశుద్ధుడా, మా ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఇదిగో కుమారుడు రాజ్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా తండ్రి కాలు కూడా సరిగా లేదు నాయన, పరిగెత్తలేడు. ఆ మట్టి దగ్గర ఆ సిమెంట్ కంకరను ఆపినందుకు భయంకరంగా కొట్టినారు నాయన. పద్దెనిమిది కుట్లు పడ్డాయి. మా తండ్రి, ఈ కుమారుణ్ణి నీ చేతులకు సమర్పిస్తుంటున్నాం. ఆరోగ్యము నెమ్మది అనుగ్రహించండి. తన తల్లి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఓదార్చండి ప్రభు.
ఎలా ఉన్నారు? మీకు దేవుడు తోడే ఉన్నాడు, మా అందరి సహాయం ఉంది, ధైర్యం.
దేవుని చిత్తం, నువ్వు దేవుని నీ దేవుని పని కొరకు వాడుకుంటాడు.
గొప్పోడు అంతే. ఈ నువ్వు అసలు నువ్వు చికించి రక్తపట్టు ప్రభునందు అందరికీ ధైర్యం. మీ అందరూ నిలబడితే మీ ఊర్లో గొప్ప సంఘం మీకు వస్తుంది. మీ అందరు క్రైస్తవులు చాలా ధైర్యం. ధైర్యం
క్షమించుకున్నాం.
కొరకు ప్రార్థించు.
వైజాగ్ నుంచి వచ్చారు. విశాఖపట్నం నుంచి, వరంగల్ నుంచి, సంతోషం. వరంగల్ వరంగల్ నుంచి పాస్టర్ బ్రదర్ వరంగల్ నుంచి వైజాగ్ నుంచి వచ్చి వరంగల్ నుంచి మరలా ఉండటం, వరంగల్ నుంచి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. మీరందరూ ప్రార్థన, అయ్యో మీరందరూ చాలా జీవితం ఒక చిన్న సహాయం వైజాగ్ చర్చ్ నుంచి తీసుకోండి. మీకు మీ చిన్న చేతితో God bless you. దేవుడు మిమ్మల్ని దీవించాలి, దేవుడు మీ కుటుంబాన్ని దీవించాలి. మీరు మిమ్మల్ని అన్యాయంగా కొట్టిన వాళ్ళు ఎవరిని కూడా ప్రభు విడిచిపెట్టడు. ఆ ప్రభు వాక్యం కూడా ఆయన తీర్పు చాలా దౌర్జన్యం అందరికీ తెలుసు. ఆ, మీరు విగత జీవులుగా పడి పడి ఉన్నారు అనుకుంటా. చూసి చాలా సంతోషం. మీరు క్రీస్తునందు బలం. మిమ్మల్ని దేవుడు గొప్పగా దీవించి ఆశీర్వదించాలి. బాధపడకండి, ఇదేం జరిగింది ఏం కాదు. ఇది మనం ఎప్పుడో చిన్న యాక్సిడెంట్ జరిగితే అది ఊరకే, కానీ ఇది ప్రభువు నందు జరిగింది కాబట్టి ఇది ఎప్పటికీ కూడా గుర్తుండిపోతుంది, మన సంఘానికి ఆశీర్వాదం. చూసాను. ఇలా రండి. ఎందుకు దెబ్బలు తగిలాయి? సాతాను చేతిలో మీ పాప మాట్లాడండి. సహాయం చూశారు కదండి, ఇది ఎంత దారుణం అంటే చిన్న పిల్లని చూడకుండా భయంకరంగా దాడి చేశారు. చూస్తే చాలా బాధ వేసింది. వీళ్ళు చూసారండి తల మీద గాయాలు, ఎంత దారుణం అంటే ఇది నిజంగా సభ్య సమాజం తలదించుకోవాలి. ఈరోజు మనం మనుషుల మధ్య బ్రతుకుతున్నామా, ఆటవికంగా బ్రతుకుతున్నామా అంటే ఈ ఉదాంతమే మనకి కళ్ళ కట్టినట్టు తెలియజేస్తుంది. మరి చర్చిలో ఉన్నవారిని ఎంత దారుణంగా రాళ్లతో కర్రలతో పైశాచికంగా మరి కొట్టి ఇంత దారుణంగా మరి గాయపరచడం అంటే ఇది నిజంగా భారతదేశ చరిత్రలో ఇది కూడా ఒక గుర్తింపే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు జరగలేనిది చావెళ్ళ గ్రామంలో జరిగిన భయంకర పరిస్థితి. మరి దీని కొరకు అందరూ ప్రార్థించండి. తప్పకుండా వీరి కొరకు మనం సహకరించడానికి ముందుకు వద్దాం. వారు పెద్ద ఏమి ధనవంతులు కాదు, చాలా పేదవారు వారు. మరి ఈ రోజు హాస్పిటల్లో ఉన్నారు. ఇదే నిజమైన ప్రేమ. వారిని ఆ ప్రేమను చూపడానికి మేమందరం ఇక్కడికి వచ్చాం. మరి రోగినే ఇంటిని చూడవచ్చిత్ర అన్న యేసుప్రభు అన్నారు. రోగిగా ఉన్న మనవాళ్ళు, ప్రభు కొరకు దెబ్బలు తిన్నవారు, ప్రభు కొరకు ఇబ్బంది పడినవారు, ప్రభు కొరకు మరి ఒక విధంగా చెప్పాలంటే ఎన్నో ఇబ్బంది బాధలు అనిపించారు. వీరి కొరకు ప్రార్థిద్దాం. తప్పకుండా వీలైతే మనం అందరూ.
మరి మీ అందరినీ దేవుడు దీవించాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా క్రైస్తవ ప్రపంచం మీ వెనకాల ఉంది, మేమందరం మీకు ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా మేమందరూ కూడా కార్యాచరణ చేస్తాం. ప్రతి క్రైస్తవుడు ఉద్యమిస్తాడు. ఇది దాడి అని మీరు అనుకుంటే తప్పు మతోన్మాదులారా. ఇది దాడి చేసాం, మీరు ఏదో గాయపరచాం అనుకుంటున్నారు. తప్పకుండా దీనికి మూల్యం చెల్లిస్తారు. మరి భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ ఉద్యమిస్తారు. క్రైస్తవులు మరి రాబో కాలంలో ఎలాంటి ఉద్యమాలు చేస్తారో మీరు ఖచ్చితంగా కళ్ళకు కట్టినట్టు మీరు చూస్తారు. ఇప్పటిదాకా మమ్మల్ని చాలా పరిహ మమ్మల్ని మా మా సహనాన్ని పరీక్షించారు. మా ఇళ్ళ మీద పడుతున్నారు, మా చర్చిల మీద పడుతున్నారు, మా వారి మీద పడుతున్నారు, తిడుతున్నారు, కొడుతున్నారు. భారత ప్రభుత్వం ఏమైపోయింది? భారతదేశ చట్టాలు ఏమైపోయాయి? భారత రాజ్యాంగం ఏమైపోయింది? భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క అధికార వ్యవస్థ ఏమైపోయింది? ఇవన్నీ చూస్తుంటే మేము భారతీయులుగా ఉన్నామా? భిన్నత్వం ఏకత్వం కలిగిన దేశంలోనే ఉన్నామా? మరి ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే చాలా భయం వేస్తుంది. కాబట్టి రాబో కాలంలో తప్పకుండా ఈ యొక్క క్రైస్తవ ఏదైతే ఈ యొక్క ఈ మైనార్టీ క్రైస్తవ దాడుల నిరోధక చట్టం కావాలని మేమందరూ కోరుకుంటున్నాం. ఈ యొక్క మైనార్టీ క్రైస్తవ దాడుల చట్టాన్ని తీసుకురావాలి. ప్రతి క్రైస్తవుడు కూడా ఉద్యమిస్తాడు. ఇవన్నీ చూశారు, మీ అందరూ చూస్తున్నారు. భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్నవారు ఎంత దారుణం అంటే ఇక్కడ క్రైస్తవుడికి బ్రతకడానికి నిలువ నీడ లేకుండా చర్చిల్లో ఉన్న వారిని ఇళ్ల మీద పడుతూ చిన్నపిల్లలని చూడకుండా అసలు ఏంటండి మీ ఉన్మాదం, ఏంటి మీ యొక్క ఛాందస్వాదం? భారతీయులు అంటున్నారు మనందరం భిన్నత్వం ఏకత్వం కలిగిన దేశంలో ఉన్నాం అంటున్నారు. ఇదేనా? వారిని చూస్తే ఏమనిపిస్తుంది? అదే పరిస్థితుల్లో మీరుంటే ఈ పాటికి రోడ్లెక్కి క్రైస్తవులు అన్యాయాలు చేశారు, అక్రమాలు చేశారు, దాడులు చేస్తున్నారు అంటారు. కానీ ఇంతవరకు మేము మాట్లాడకుండా సైలెంట్ గా ఉన్నామని మీరు అనుకుంటున్నారేమో. దేవుడు ఖచ్చితంగా మీకు తీర్పు తీరుస్తాడు. మాకు తెలిసిన పని ఉంటే మా చట్ట పరిధిలో మేము బ్రతుకుతాం. చట్టానుసారంగా మీకు కూడా ఖచ్చితంగా శిక్షలు పడాలి. రేవంత్ రెడ్డి గారు ప్లీజ్, ముఖ్యమంత్రి గారు, మీరు ఈ దాడి మీద ఖచ్చితంగా అసెంబ్లీలో స్పందించి మరి మీరు ఖచ్చితంగా చట్టాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాం. క్రైస్తవ మైనార్టీ ప్రజల మీద జరుగుతున్నటువంటి ఈ దాడులకి మరి నిరోధక చట్టాన్ని మీరు తీసుకురావాలని మేము మీ యొక్క ఆ మరి గట్టిగా మాట్లాడితే మిమ్మల్ని చేతులు పట్టుకొని అడగాలో, కాలు పట్టుకొని అడగాలో, ఎలాగ అడిగావు అనుకుంటారో మొత్తానికి తీసుకురమ్మని మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఇది చూడండి ఎంత దారుణం, ఎంత దారుణం అండి. ఏ గొడవ చేశారండి? వారి చర్చిలో వారు ఒక చిన్న రోడ్డు గొడవ, రోడ్డు గొడవకి రౌడీలు రావడం ఏంటి? రోడ్డు గొడవకి రాళ్ళతో కొట్టడం ఏంటి? రోడ్డు గొడవ అయితే కర్రలతో కొట్టడం ఏంటి? వీళ్ళందరినీ పిల్లల్ని కొట్టడం ఏంటి? రోడ్డు అయితే రోడ్డు అయితే ప్రభుత్వం చూసుకుంటది, ప్రభుత్వంతో వారు మాట్లాడుకుంటారు, అధికారులతో మాట్లాడతారు. కానీ ఇదేంటి ఎంత దారుణం? ఇది చూస్తే చాలా మనసు చలించిపోతుంది. ఇది మరలా ఏ క్రైస్తవుడికి ఇది జరగకూడదు. జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా క్రైస్తవ ప్రపంచం ఉద్యమించాలి. మన మీదకి దాడులు జరుగుతుంటే మనం ఓట్లేసిన వాళ్ళమే, భారతదేశంలో బ్రతికిన వాళ్ళమే మనం కూడా.
మనకు కూడా హక్కులు ఉన్నాయి. ఆ హక్కులు కాకపోతే కాపాడటానికి నాయకులు లేరు, అధికారులు లేరు. నాయకత్వం అధికారం రావాలని మా మీద జరుగుతున్న దాడులు ఖచ్చితంగా ప్రభుత్వం అధికారులు సమాధానం చెప్పి మాకు రక్షణ కల్పించాలని ఇందు మూలంగా తెలియజేస్తూ, మరి విన్న మీ అందరూ కూడా ఖచ్చితంగా మీరు కొరకు ప్రార్థించండి, సహకరించండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.